మీరు లాంగ్
రండి సార్, రండి సార్, రండి సార్, సార్ రండి సార్.
ఓ అన్యాయంగా రాష్ట్రం విభజించాక నువ్వు తడబడకుండా మనుగడ మాకైనావు. ఓ కూడా చెదిరి దీనంగా మేముంటే హక్కున చేర్చి చిక్కులు తొలగించావు. నీ ప్రతి అడుగు మా జీవనమై నడిపించను నీ తోడు చంద్రన్న. రేపటి చీకటి ఇక రాదంటూ వెలుగైనా.
జరగాలి బ్రదర్, జరగాలి.
జనపతి పచ్చాని బతుకుల ఛత్రపతి. ధర్మం కోసం పోరాడే నీ ఆశయం ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం నీ వెంటే నడిచింది ఈ తెలుగు దళం. దళపతి పసుపు గడపల దళపతి జనపతి.
చెక్. స్వర్ణాంధ్ర, స్వచ్ఛ ఆంధ్ర.
నమస్కారమా. నమస్కారం అండి. రండి. నమస్కారం. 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 కూర్చోండి, కూర్చోమ్మా, కూర్చోండి, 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 మీరు కూర్చోండి. నమస్కారం అమ్మా. నమస్తే. మీ పిల్లలు బాగున్నారా? ఏం చదువుతున్నావు?
7th sir.
10th class. నువ్వమ్మా? అచ్చచ్చా. నీ పేరు వందనమ్మా? ఆవిడ పేరు నువ్వు వందన.
రామా పదాలండి.
సార్.
మీ హస్బెండ్ ఎక్కడా? నువ్వయా? ఏంటి?
నాకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పెరాలసిస్ వచ్చింది సార్. చెయ్యి ఒకటి, చెయ్యి కాలు పని లైట్ పని.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? నీకు ఎంతమంది కొడుకులు?
నలుగురు కొడుకులు నలుగురు కూతురు, నలుగురు సార్.
మొత్తం ఎంతమంది కొడుకులు? నలుగురు కొడుకులు.
నేను డ్రైవర్ పని చేస్తానే, వీళ్ళని ఏదో పోషించుకుని అయింది. నేను పింఛను కూడా తీసుకోలేదు సార్. ఇప్పటికి 74 ఏళ్ళు ఉన్నాయి నాకు. ఎందుకులే కష్టం చేసుకుంటాను, నాకు వద్దులే, చేసుకోలేనప్పుడు అడుగుదాంలే అది సార్.
ఏమ్మా?
నాకు ఇద్దరు కొడుకులు సార్. మా భార్య ఏమన్నా చిన్న జాబ్ ఏమన్నా.
ఇప్పుడు నువ్వేం పని చేస్తావా?
నేను డ్రైవర్ సార్.
డ్రైవర్.
నిన్న కువైట్ నుంచి వచ్చా సార్. అదే పని.
నువ్వు అక్కడి కువైట్ నుంచి వచ్చావా?
డ్రైవర్ సార్ కువైట్లో.
అక్కడ డ్రైవర్.
ఉదయం వచ్చా సార్. నిన్న మీరు వచ్చారని.
మీకు అందరికీ బాగా అలవాటు అయిపోయింది, కువైట్ వెళ్ళిపోతున్నారు.
ఏం చేస్తా లేదు సార్, ఆడ ఏం లేదు సార్.
ఆడ ఎంత వస్తుంది డబ్బులు? ఎంత వస్తుంది అక్కడ?
ఏమవుతుంది సార్, ఆ ఖర్చులు కూడా సరిపోవడం లేదు.
మరి ఎందుకు వాడు ఇవ్వారు?
అందుకే ఏదన్నా
అట్టగా నేను అడిగేది, ఇక్కడికంటే అక్కడ లాభం ఏంటి?
ఇప్పుడు మన ప్రాబ్లం అంటే సార్, లాభం ఏమి ఉండదు సార్.
లాభం ఏంటి మరి ఎందుకు?
వచ్చింది వచ్చినట్టు 20,000 మిగులుతుంది సార్. ఇంటికి పంపించాల్సిందే.
20,000 రూపాయలు అక్కడ మిగులుతుంది.
మిగులుతుంది, ఇంటికి పంపిస్తాం.
ఇక్కడైతే ఏం మిగలదు సార్. ఇక్కడైతే ఏం మిగలదు.
మిగులుతుంది ఇక్కడ.
ఇక్కడైతే ఖర్చు అయిపోతుంది. వచ్చింది వచ్చింది సార్. అది నెలా పొద్దు జీతం వస్తుంది కాబట్టి.
అది అట్లా మిగులుతుంది.
ఇక్కడ డ్రైవర్కి ఎంత ఇస్తారు? ఇక్కడ
15,000,
15,000 ఇస్తారు.
15,000, 10,000.
ఎంత ఖర్చు అవుతుంది మీకు
అక్కడ పోయేదానికే సార్.
ఇక్కడ?
ఇక్కడ ఇంటి దగ్గర రాదు, సరిపోతుంది సార్ 20,000.
పెట్టుండే దాన్ని బట్టి
మిగలదు. అక్కడ భోజనం కూడా పెట్టి 20,000 ఇస్తారా?
ఇస్తారు. అది మనం ఇంకా ఏ వేరే ఖర్చులు ఏమో పెట్టుకోకుండా ఇంకా అది ఇంటికి పంపుతాం.
కుర్చీ
మన సారు లోకేష్ సార్ కూడా చాలామందిని తీసుకున్నారు సార్. ఎడారిలో ఉండాలి అందరికీ.
విచిత్రంగా.
అక్కడ కూడా లివింగ్ కండిషన్స్ అంత బాగోవు సార్.
ఎలా?
మేము వెళ్ళి చూసాం అక్కడ డ్రైవర్స్ వాళ్ళు చిన్న చిన్న రూమ్స్లో ఇద్దరు ముగ్గురు ఉంటా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు సార్.
మేము అక్కడ కూడా వెళ్ళాలనుకోలేదు సార్. ఎందుకన్నా లోన్లో ఏమన్నా వెహికల్ ఇచ్చినా.
ఇటేమన్నవేంటమ్మా?
ఇటు ఇటు పెట్టు. డిగ్రీ, బీకామ్ కంప్యూటర్.
నువ్వు బీకామ్ చేసావమ్మా.
నీ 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 నీ.
ఈ అమ్మాయికి అవుట్ సోర్సింగ్ ఇవ్వండి. ఆ అమ్మాయిది ఒకసారి చెక్ చేయించి ఎంత అవుతుంది పెన్షన్ ఇస్తున్నాం, హాస్పిటల్ ట్రీట్మెంట్కి ఏదైనా ఉంటే ఇద్దాం. ఇతనికి ఆ షెడ్ పెడితే సరిపోతుందా నీకు?
Welding shop.
Welding shop, అది వెల్డింగ్ షాప్ అయి పెట్టించేయండి. అతనికి ఒక వెహికల్ కావాలంటే తీసి ఇచ్చేయండి.
Balija community sir, Kapu corporation వాళ్ళు.
దాంట్లో నుంచి ఇచ్చేసి కంప్లీట్ చేయండి.
అమ్మ కొద్దిగా జరగండి. అన్న ఎదరికెళ్ళ ఎదరికెళ్ళ.